ఇది నిజంగా మంచి అప్డేట్. ఉపాసన షేర్ చేసిన ఫోటోతో పాటు ఆమె చేసిన పోస్ట్ మెగా ఫ్యాన్స్కే కాకుండా జనరల్ ఆడియన్స్కి కూడా చాలా ఆకర్షణీయంగా మారింది. ram charan, ఉపాసన ఇద్దరు ఎంతో అందంగా, హ్యాపీగా కనిపించడంతో ఆ ఫోటో వైరల్ కావడం తథ్యం. ఇక ఉపాసన పంచుకున్న శుభాకాంక్షలు కూడా చాలా హార్ట్ఫుల్గా ఉన్నాయి. మల్టీ లాంగ్వేజ్లో ఇవ్వడం ద్వారా అన్ని రాష్ట్రాల అభిమానులకు దగ్గర అయ్యే ప్రయత్నం చేశారు అనిపిస్తోంది. ఇది సోషల్ మీడియాలో ఆమె యాక్టివ్నెస్కు మంచి ఉదాహరణ. ram charan ప్రస్తుతం చేస్తున్న సినిమా గురించి కూడా బాగా హైప్ ఉంది. బుచ్చిబాబు డైరెక్షన్లో వస్తున్న పెద్ది సినిమా మీద ఇప్పటికే మంచి క్రేజ్ ఏర్పడింది. మొదటి షాట్కి వచ్చిన స్పందన చూస్తుంటే వచ్చే మార్చ్ 27న రిలీజ్కి ఫ్యాన్స్ మత్తెక్కిపోయేలా రెడీ అవుతున్నారు. ఊహించగలిగినట్టు చరణ్ ఒకవైపు తన ప్రొఫెషనల్ లైఫ్ని బిజీగా కొనసాగిస్తూ మరోవైపు ఫ్యామిలీకి టైం ఇవ్వడం అంటే నిజంగా ఇన్స్పిరేషన్ అని చెప్పాలి.